అతి త్వరలో congress పార్టీకి బిగ్ షాక్ తగులుతుందండి, మామూలుగా ఉండదు. అతి త్వరలో congress party నుంచి చాలా కీలకమైన వ్యక్తులు, మీరు ఊహించని వ్యక్తులందరూ కూడా భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధమైంది. దాంట్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతమందిని కట్టడి చేయగలుగుతారనేది సాహసం. ఇక ఇంకొక వైపు ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఊహించని ఒక మార్పు తెలంగాణలో రాబోతుంది. అది నిజానికి ఒక ఇంత మంచిదే. మరొక విధంగా ఏది అంటే congress పార్టీకి ముచ్చెమటలు పడుతుంది. ఏసీ రూమ్లో కూకున్న బగబగ వేడితో బగబగ అయిపోతారు నేతలు, అది నిజం. ఏం జరుగుతుంది అనేది చూద్దాం. త్వరలో బీఆర్ఎస్లోకి భారీ చేరికలు, కేసీఆర్ టచ్లో ఇతర పార్టీల నేతలు, రాయబారాలు పంపుతున్న ఎమ్మెల్యేలు, కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే వచ్చేందుకు సిద్ధం, మంచి ముహూర్తం కోసం వెయిటింగ్. congress పై పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత, బీజేపీపై జనంలో లేని నమ్మకం, మళ్లీ కేసీఆర్ నాయకత్వం కోరుకుంటున్న జనం, వచ్చే ఎన్నికలలో congress కు అధికారం కష్టమే, జనమిచ్చిన జనం మెచ్చే పార్టీలో చేరేందుకు ఇంట్రెస్ట్ అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీలో భారీగా బీఆర్ఎస్ పార్టీలో త్వరలో భారీగా చేరికలు ఉండనున్నట్లుగా తెలుస్తుంది. అధికార పార్టీతో పాటు బీజేపీకి చెందిన పలువురు నేతలు కారెక్కేందుకు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే కొందరు కేసీఆర్తో టచ్లో వెళ్ళినట్లుగా తెలుస్తుంది. దీంతో పాటు మరికొందరు కూడా ఎమ్మెల్యేలు పార్టీలో చేరేందుకు రాయబారాలు నడుపుతున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. కేసీఆర్ సిగ్నల్ ఇస్తే మంచి ముహూర్తం చూసుకునేందుకు పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేడర్కు కేసీఆర్ సూచన. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత రావడంతో భవిష్యత్ పోరాటానికి కేసీఆర్ కేడర్కు పిలుపునిచ్చారు. భవిష్యత్తులో ఉధృతంగా పోరాడేందుకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలనే సందేశాన్ని ఇచ్చారు. ఇన్నాళ్ళుగా ప్రభుత్వానికి గడువు ఇచ్చాం, ఏం చేయకపోతే ఏం చేయకపోవడంతో పాటు ప్రజలను మరింత కష్టాలు పెడుతుందని, రాష్ట్రాన్ని ఆగం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలోనే నీళ్ల విషయంలో పోరుబాటకు సిద్ధమైనట్లుగా ఇప్పటికే పార్టీ వర్గాలు సైతం ప్రకటించాయి. ప్రభుత్వం పైన వస్తున్న వ్యతిరేకత క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఆ క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే congress పార్టీకి సంబంధించిన పదిహేను మంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏడుగురు టాటా బాయ్ బాయ్ చెప్పే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళందరూ బీఆర్ఎస్ గూటికి వస్తున్నారు. నేను సంఖ్య కూడా చెప్పిన, ఎందుకంటే పూర్తి స్థాయిలో బీజేపీకి సంబంధించిన ఏడుగురు కానీ, దాంతోపాటు congress పార్టీకి సంబంధించిన పదిహేను మంది కానీ ఇక్కడికి టచ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏది బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కనుక జస్ట్ సిగ్నల్ ఇస్తే వాళ్ళందరూ కార్ పార్టీలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆచితూచి దూరంలో గులాబీ బాస్ ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కారు పార్టీకి జోష్ ఏంటంటే ఇప్పటికే బనకచర్ల విషయంలో కానీ, కృష్ణానది విషయంలో కానీ, దాంతోపాటు శ్రీశైలం ప్రాజెక్టు కానీ, నాగార్జున సాగర్ గారు ప్రాజెక్టు కానీ, మన నీళ్ళన్నీ కూడా ఆంధ్ర ఎంత దొంగతనంగా దోచుకెళ్తున్నదో వాటన్నింటినీ కూడా మనం చూసాం. దీనివల్ల పూర్తి స్థాయిలో తెలంగాణ ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వానాకాలం స్టార్ట్ అయింది, ఇప్పటికీ కూడా మేడిగడ్డను కూడా ఎక్కడా కూడా రిపేర్ చేయలేదు. దానివల్ల పూర్తి స్థాయిలో మనం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు వస్తాయి. కాబట్టి సో ఖచ్చితంగా కూడా కేసీఆర్ ఉధృతమైన పోరాటానికి సిద్ధపడిండు. దాంతోపాటు ఏదైనా వ్యూహాత్మకంగా ఉండే అవకాశాలు ఉంటుంది. ఇప్పటికే నీళ్ల మీద పోరాటం చేయడానికి సిద్ధమైన కేసీఆర్ ఇక భవిష్యత్తులో ఎలాంటి పోరాటం చేస్తారనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇప్పటికే కేసీఆర్కు సంబంధించి చాలామంది టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థకు కూడా తెలియని వ్యూహాత్మకమైన ఎత్తుగడ తెలంగాణలో జరగబోతుంది. ఇక వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.